Nandyal పట్టణంలోని తన కార్యాలయంలో రిటైర్డ్ ప్రిన్సిపల్ చంద్రశేఖర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నేడు సీఎం జగన్మోహన్ రెడ్డి విడుదల చేస్తున్న మేనిఫెస్టోలో తన సూచనలు, సలహాలు సీఎం జగన్మోహన్ రెడ్డికి నచ్చితే మేనిఫెస్టోలో చేర్చాలని కోరారు. 5 ఎకరాల పొలం ఉన్న సన్నకారు రైతులకు 2 లక్షల వడ్డీ లేని రుణమిచ్చి 30 నెలల లోపల చెల్లించే విధంగానూ ఉండాలని, కట్టని ఎడల వడ్డీతో సహా కట్టే విధంగా, అలాగే 10 ఎకరాల పొలం ఉన్న రైతులకు 3 లక్షలు వడ్డీ లేని రుణంను మంజూరు చేసి తిరిగి 30 నెలల లోపల రుణాన్ని కట్టని ఎడల వడ్డీతో సహా కట్టే విధంగా మేనిఫెస్టోలో చేర్చాలని కోరారు.
చంద్రశేఖర్ రెడ్డి, నేను రిటైర్డ్ గవర్నమెంట్ కాలేజ్ ప్రిన్సిపల్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి రిలీజ్ చేస్తున్న మేనిఫెస్టో గురించి నా తోచిన సలహాలు, సూచనలు నేను తెలియజేయాలనుకుని తెలియజేస్తున్నాను. రైతులకు 5 ఎకరాల లోపు ఉన్న వారికి 2 లక్షల వరకు వడ్డీ లేని రుణాలను ఇస్తూ 20 నెలలు లేదా 30 నెలలలో రీపే చేసుకునేటట్లు, 10 ఎకరాల లోపు ఉన్న వారికి 3 లక్షల రుణాలు ఇచ్చి, వడ్డీ లేని రుణాలు ఇచ్చి దానిని మళ్ళీ 30 నెలలలో రీపే చేసుకునేట్టు మంచిది. నెక్స్ట్, దళితులు మరియు ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్కు మరియు చేతి వృత్తి పనుల వారికి 50,000 వరకు వడ్డీ లేని రుణాలను 20 నెలల్లో తిరిగి చెల్లించేటట్లు ఏర్పాటు చేస్తే బాగుంటుంది. ఇది నా అభిప్రాయము. వడ్డీ టైం లోపల కట్టకపోతే మరి వడ్డీతో సహా కట్టవలసి వస్తుంది. టైం లోపల తిరిగి చెల్లిస్తే తిరిగి మరీ వాళ్ళకి రుణాలు ఇస్తారు బ్యాంకు వాళ్ళు. కాబట్టి ఇది నా సలహాలు, సూచనలను మీకు తెలియజేస్తున్నాను. మీకు నచ్చితే మేనిఫెస్టోలో చేర్చేదానికి ఆలోచన చేయండి.